నమస్కారం. Suresh Bairampally Astrologer ఛానల్కి స్వాగతం. ఈ క్రోధినామ సంవత్సరం దేశ రాష్ట్రాల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అలాగే ఉష్ణోగ్రత, వర్షాభావము, వ్యవసాయము, ప్రకృతి వైపరీత్యాలు, గ్రహణాలు, మౌఢ్యమి మొదలగు విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయుధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. నా యొక్క తల్లిదండ్రులు, గురుదేవులు, ఇష్టమైన దేవతల ఆశీర్వాదంతో ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని నేను చేస్తున్నాను. వినే శ్రోతలందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సరము శుభ ఫలితాలు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఉపాత్తాధురిత క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్తే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరము, కలియుగము, ప్రథమ పాదము, జంబూద్వీపము, భరతవర్షము, భరతఖండము. ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము, కలియుగ గతాబ్దము 5125వ సంవత్సరం, విక్రమార్క శకాబ్దము 2081వ సంవత్సరం, శాలివాహన శకాబ్దము 1946వ సంవత్సరం, కీర్తి శకము ప్రస్తుత సంవత్సరము 2024-25వ సంవత్సరము, క్రోధినామ సంవత్సరము. క్రోధి అంటే క్రోధము అనగా కోపము అనే అర్థం. ఈ సంవత్సరంలో ప్రజలలో, పాలకులలో కోపం పెరిగే అవకాశం ఉంది అని దీని అర్థం. ఏ మానవులైతే ఎల్లప్పుడూ సుఖాన్ని కోరుకుంటారో, సంపదను కోరుకుంటారో, ఆరోగ్యాన్ని, సౌందర్యాన్ని, శక్తివంతమైన శరీరాన్ని కోరుకుంటారో, అనుకూలమైన జీవిత భాగస్వామిని కోరుకుంటారో, పశువులు, పుత్రులు, పౌత్రాదులను, ఆనందాన్ని, కీర్తిని, తమ వంశ ప్రతిష్టని కోరుకుంటారో అలాంటి వారు పంచాంగ ఫలితాలను, పంచాంగ శ్రవణాన్ని ఆవశ్యం వినాలి అని, సత్పాత్ర దానం చేయాలని శాస్త్రం చెప్తుంది. ఈ యొక్క పంచాంగ శ్రవణము వినే మీ అందరికీ ఆ ఫలితాలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ క్రోధినామ సంవత్సరంలో నవనాయకులు: రాజు కుజుడు, సేనాధిపతి శని, సస్యాధిపతి కుజుడు, మేఘాధిపతి శని, మంత్రి కూడా శని, ధాన్యాధిపతి చంద్రుడు, ఆర్ఘ్యాధిపతి శని, రసాధిపతి గురుడు, నీరసాధిపతి కుజుడు, పశునాయకుడు బలభద్రుడు, పశుపాలకుడు కూడా బలభద్రుడు. ఈ నవనాయకులలో 7 గ్రహములు అశుభగ్రహాలు పాపులు, 2 గ్రహాలు శుభగ్రహాలు. వీటిని బట్టి దేశంలో రాష్ట్రంలో పరిస్థితులు పాలనాపరంగా ఇబ్బందికరంగా ఉంటాయి. పాలించే వారికి అడుగడుగునా ఇబ్బందులు కలుగుతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టే సంక్షేమ పథకాలకు అనేక ఆటంకాలు ఎదురవుతాయి. కొత్త కొత్త సంక్షేమ పథకాలకు ఈ సంవత్సరం శ్రీకారం చుడతారు. ఈ సంవత్సరం రాజు కుజుడు కాబట్టి ప్రపంచంలో చాలా దేశాలు యుద్ధ వాతావరణాన్ని కోరుకుంటాయి. సరిహద్దు దేశాలతో యుద్ధ భయం ఉంటుంది. భారతదేశం తన సైనిక చర్యల ద్వారా ఆశ్చర్యపరుస్తుంది. సరిహద్దు ప్రాంతాల ఆధీనంలో ఉన్న మన ప్రాంతాలను మన ఆధీనంలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. పారిశ్రామిక క్రీడా రంగాలలో భారతదేశం విజయాలు పొందుతుంది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము భారతదేశం యొక్క ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. ఈ సంవత్సరము అగ్ని, రైలు, విమాన ప్రమాదాలు, పెద్ద పెద్ద వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరము ఆర్థిక మాంద్యం పెరుగుతుంది, ప్రపంచాన్ని ఇబ్బందుల పాలు చేస్తుంది. అయితే భారతదేశంపై మాత్రం ఆర్థిక మాంద్య ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరము భారతదేశ జనాభా పెరిగే అవకాశం ఉంది. కానీ ప్రజల యొక్క ఆయుర్దాయం మాత్రం తగ్గుతుంది, ఆరోగ్యాలు క్షీణిస్తాయి. జూలై 13 నుండి ఆగస్టు 8 వరకు కుజస్తంభన యోగం ఉంది. అలాగే జ్యేష్ఠ మాసంలో 13 రోజులే పక్షము వస్తుంది కాబట్టి ఈ రెండు కూడా దేశ అరిష్ట యోగాన్ని సూచిస్తున్నాయి. ఈ కాలంలో సంవత్సరంలో ఊహించని సంఘటనలు జరుగుతాయి. భారీ అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. వాహన ప్రమాదాలు ఉన్నాయి. మాజీ ప్రధానమంత్రులకు లేదా మాజీ ఉప ప్రధానమంత్రులకు, దేశ ప్రముఖ నాయకులకు అరిష్ట యోగాలు ఈ సంవత్సరం సూచిస్తున్నాయి. దేశంలో మరియు మన రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వాలే మళ్ళీ అధికారాన్ని చేపట్టి పరిపాలించే యోగం కనిపిస్తుంది. నాయకులు పట్టుదలతో వ్యవహరిస్తారు. పాలకులకు ప్రతిపక్షాలకు మధ్య తీవ్రమైన వాగ్యుద్ధాలు జరుగుతాయి. దేశంలో రాష్ట్రంలో ముఖ్యమైన రాజకీయ నాయకులు కారాగారం వాసం అనుభవించే అవకాశం ఉంది.
రాష్ట్రంలో, దేశంలో దొంగతనాలు, అన్యాయాలు, విచ్చలవిడితనము పెరుగుతుంది. అగ్ని, వాహన విద్యుత్ ప్రమాదాల వల్ల ప్రజలకు భయం పెరుగుతుంది. సైనికులకు ఆర్థిక వనరులు పెరుగుతాయి. ప్రతి కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య భేదాభిప్రాయాలు పెరుగుతాయి. 20 నుండి 30 సంవత్సరాల వయస్సు గల వారికి మానసిక వ్యాధులు, రోగాలు పెరుగుతాయి. అయితే దేశంలో మరియు రాష్ట్రంలో దేవతా పూజలు, యజ్ఞయాగాదులు కూడా పెరిగే అవకాశం ఉంది. మతపరమైన అంశాల్లో కోర్టు తీర్పులు కీలకంగా మారతాయి. ఈ సంవత్సరము ఉష్ణోగ్రతలు చాలా పెరుగుతాయి. ముఖ్యంగా ఏప్రిల్, మే, జూన్ నెలల్లో విపరీతమైన ఎండలు ఉంటాయి. దేశంలో కొన్ని ప్రాంతాలలో 50 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది. ఉడుకు, ఉక్కపోత విపరీతంగా ఉంటుంది. త్రాగునీటికి కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. వడదెబ్బల వల్ల జననష్టం జరుగుతుంది. చైత్రమాసం చివరిలో వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ సంవత్సరంలో వర్షపాతం చాలా తక్కువగా ఉంటుంది. భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో అధిక వర్షాలు, మరికొన్ని ప్రాంతాలలో పూర్తి అత్యల్ప వర్షాలు పడే అవకాశం ఉంది. గాలి వల్ల వర్షాలు ఆలస్యంగా కురుస్తాయి. తెలుగు రాష్ట్రాలలో వర్షాలు సాధారణంగా ఉన్న జలాశయాలు మాత్రం సమృద్ధిగా నిండి ఉంటాయి. పంటలు మొత్తం మీద చాలా తక్కువగా పండుతాయి. రాష్ట్రాలలో ఆహార ధాన్యాల కొరత ఏర్పడే అవకాశం ఉంది. ఇక వ్యవసాయ రంగంలోకి వెళ్తే ఈ సంవత్సరము పశుపాలకుడు యముడు, విడిపించేవాడు కాపాడేవాడు బలభద్రుడు. అందువల్ల పాడి పరిశ్రమ చాలా బాగుంటుంది. పశువుల ధరలు పెరుగుతాయి. పాల ఉత్పత్తి ధరలు కూడా పెరుగుతాయి. పశువుల మేత దొరక్క తీవ్ర ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంది. కోళ్ళు, గొర్రెలు, మేకల ధరలు పెరుగుతాయి. మాంస వ్యాపారం చేసేవారికి విపరీతమైన లాభార్జన పెరుగుతుంది. కోళ్ళ వ్యాపారం, చేపల వ్యాపారం చేసేవారికి పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. పంటల విషయానికి వస్తే కందులు, శనగలు, పత్తి, మిర్చి, పొగాకు, ఎరుపు ధాన్యాలు, కాఫీ, టీ తోటలు ఎక్కువగా పండే అవకాశం ఉంది. ఇసుక నేలలు, ఎర్రటి భూములలో పంటలు ఎక్కువగా పండుతాయి. భారతదేశంలో ఈ సంవత్సరము పంట దిగుబడులు తగ్గుతాయి. కానీ మన రాష్ట్రంలో మాత్రం పెరిగే అవకాశం ఉంది. సుగంధ ద్రవ్యాలు పెరుగుతాయి. పంటను నిల్వ చేసుకుని అమ్మే రైతులకు ఎక్కువ లాభం వస్తుంది. కూరగాయలు పండించే రైతులకు ఆదాయం రెట్టింపు వస్తుంది. ముఖ్యంగా టమాటా, ఉల్లిగడ్డ, వెల్లుల్లి ధరలు పెరుగుతాయి. గోధుమలు, వరి పంటలు డిమాండ్ పెరుగుతాయి. దేశంలో ఆహార నిల్వలు సమృద్ధిగా ఉంటాయి. నూనెల ఉత్పత్తి పెరిగి ఎగుమతి కూడా పెరుగుతుంది. పసుపు, బెల్లము, చక్కెర దిగుమతి తగ్గుతుంది. వీటి ధరలు కూడా తగ్గుతాయి.
ఈ సంవత్సరము రాజు కుజుడు కాబట్టి ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువ అవుతాయి. ప్రపంచంలో కొన్ని నగరాలు, దేశంలో కొన్ని ప్రాంతాలు విపరీతమైన కరువు తాండవిస్తుంది, ధన నష్టాన్ని పొందుతాయి. విశేషమైన జన నష్టాన్ని కూడా పొందే అవకాశాన్ని ఉంది. ఈ సంవత్సరము ఎలాంటి గ్రహణాలు లేవు. ఇతర దేశాలలో ఏర్పడే గ్రహణాలకు భారతదేశంతో సంబంధం లేదు. ఈ సంవత్సరము మే 1 నుండి గురు మౌఢ్యమి ఆరంభమవుతుంది. జూన్ 1వ తేదీ వరకు ఈ మౌఢ్యమి ఉంది. ఈ నెల లోపలను వాస్తుకర్తరి కూడా ఉంది. అలాగే ఏప్రిల్ 28 నుండి జూలై 10 వరకు శుక్రమౌఢ్యమి ఉన్నది. అంటే మొత్తం మీద మే 1వ తేదీ నుండి జూలై 10 వరకు గురు శుక్రమౌఢ్యమి ఉన్నవి. అలాగే తర్వాత ఆషాఢ మాసం ఉన్నది. కాబట్టి మే, జూన్, జూలై ఈ 3 నెలలు శుభముహూర్తాలు లేవు. శుక్రమౌఢ్యమి మళ్ళీ 2025వ సంవత్సరము మార్చి 19 నుండి 26 వరకు 7 రోజుల పాటు వస్తుంది. ఆ సమయంలో కూడా శుభముహూర్తాలు చేయకూడదు. ఈ సంవత్సరము ముఖ్యంగా మే, జూన్, జూలై నెలలు మరియు సెప్టెంబర్ నెలలో శుభముహూర్తాలు లేవు. ఇవి ఈ సంవత్సరం యొక్క పంచాంగ ఫలితాలు. ఒక్కొక్క రాశి వారికి గ్రహ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే అంశంపై నేను వీడియోలు చేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో వాటి లింక్ ఇవ్వడం జరిగింది. మీ యొక్క రాశి ఫలితాలు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లోనికి వెళ్ళి ఆ లింక్ని క్లిక్ చేయండి. మీ యొక్క రాశి ఫలితాన్ని తెలుసుకోండి. ఈ యొక్క పంచాంగ శ్రవణ ఫలము పూర్తిగా మీకు అందాలని భావిస్తూ ఈ యొక్క వీడియోని నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి షేర్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. నమస్కారం.